కార్తీక పురాణం అనేది హిందూ సంప్రదాయంలో ప్రముఖమైన పుస్తకంగా పరిగణించబడుతుంది. ఇది ముఖ్యంగా కార్తీక మాసం అక్టోబర్ నుండి నవంబర్లో పఠించబడుతుంది. ఈ పురాణంలో శివుడు పట్ల విశేషమైన భక్తిని, కథలను, పూజా విధానాలను వివరిస్తారు. కార్తీక మాసంలో శివుడిని పూజించడం ఎంతో శ్రేయస్కరం అని ఇక్కడ చెప్పబడుతుంది. కార్తీక మాసానికి చాలా ప్రాముఖ్యత ఉంది. కార్తీక మాసం అనేది శివుడు, విష్ణువు పట్ల విశేషమైన మాసంగా భావించబడుతుంది. ఈ మాసంలో భక్తితో పూజలు నిర్వహించడం వలన పుణ్యం లభిస్తుందని, శుభాలను అందించినట్లు విశ్వసిస్తారు. దీనిలో వ్రతాలు, దీపారాధనలు చేసి దైవానుగ్రహాన్ని పొందడానికి అనేక పద్ధతులు ఉంటాయి. దీనిలో దీపారాధన కార్తీక మాసంలో ప్రతిరోజు సాయంత్రం దీపాలు వెలిగించడం అనేది ముఖ్యమైన ఆచారం. దీపం వెలిగించడం వల్ల చీకట్లు తొలగిపోతాయని, నెగిటివ్ ఎనర్జీ తొలగి సంపద కలుగుతుందని నమ్ముతారు. అఖండ దీపం లాంటి దీపాలు నెల రోజుల పాటు వెలిగించడం చాలా ప్రసిద్ధి చెందిన పద్ధతి. ఈ మాసంలో తెల్లవారుజామున పుణ్యనదుల్లో స్నానం చేయడం విశిష్టమైన ఆచారం. ఈ స్నానం దోషాలను తొలగించి ఆరోగ్యాన్ని మరియు ఆధ్యాత్మిక పుణ్యాన్ని ప్రసాదిస్తుందని విశ్వసిస్తారు. పూజలు మరియు వ్రతాలు ఈ కార్తీక మాసంలో సోమవారం ఉపవాసం ఉండి శివ పూజలు చేయడం ఒక ముఖ్యమైన ఆచారం. ముఖ్యంగా కార్తీక పౌర్ణమి రోజున ప్రత్యేక పూజలు నిర్వహించడం శివుడు మరియు విష్ణువుకి ప్రసన్నమవుతారని నమ్ముతారు. ఇలా కార్తీక పురాణంలో శివుడు, పార్వతి మరియు వారి తత్వ కథలు ఉంటాయి. దుర్మార్గుడు తారకాసురుడిని శివుడిని కుమారుడైన సుబ్రహ్మణ్యుడు ఎలా సంహరించాడో వంటి కథలు ఇందులో ఉన్నాయి. కార్తీక మాసంలో భక్తులంతా ఈ కార్తీక పురాణాన్ని వినడం లేదా చదవడం ఆనవాయితీ.